మీరు చెప్పండి, ఒక మహిళగా ఈ సినిమా ఎట్లా ఉంది మీకు?
అంటే కష్టాలు వచ్చినప్పుడు ఎదుర్కోవాలి అనేది మీనింగ్.
ఏమని?
అంటే ఇక అప్పుడు మన ఆడవాళ్ళని ఎన్ని కష్టాలు పెట్టిరు, ఎన్ని బాధలు పెట్టిరు, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజ్యాన్ని మన చేతిలోకి తీసుకోవాలనేది ఒకటి మెయిన్ జరిగింది ఇందులో. కాబట్టి చాలా కష్టపడ్డారు అప్పటోళ్ళు. మనకు స్వాతంత్రం రానికే మన హక్కు మనం తెచ్చుకోవాలని చాలా కష్టపడ్డారు.
సో మీకు సినిమా చూడక ముందు రజాకారులు అప్పుడు ఇట్లా ఇలాంటి ఘోరాలు చేశారనే విషయం ఎప్పుడో మీకు తెలిసిందా సినిమా చూసిన తర్వాత?
అంటే తెలుసు, కానీ ఇంత ఘోరంగానే అసలు తెలియదు. సినిమా చూసినాకైతే మరి ఇంత ఘోరమా అని తెలిసింది.
ఓకే, మీరు చెప్పండి.
నిజంగా బాగుంది. నాకైతే అసలు ఏం తెలియదు. ఈ సినిమా చూసినాక ఇంత బాగా కష్టపడ్డారా, ఇంత ఇంత జరిగిందా, ఇంత హైదరాబాద్ మనకి రావడానికి ఇంత కష్టపడ్డారా అనేది తెలిసింది.
క్లియర్గా చూపించారు.
చూపించారు, క్లియర్గా ఉంది.
ఓకే
వాళ్ళ చేతిలో పెడితే ఏమవుతుంది, మన చేతిలోకి మన దేశం మన చేతిలోకి తెచ్చుకోవాలనేది మెయిన్, ఇందులో మెయిన్ ఉన్నది.
ఓకే
ధైర్యం ఉంటే ఏదైనా చేస్తాం.
ధైర్యంతో తెచ్చుకున్నాం మనది మనం.
ధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు.
ఓకే.
ధైర్యంగా ముందుకోవాలి అంటే అందరం ఒకే రకంగా ఉండాలి.
సో ఈ సినిమాలో ఆ మెసేజ్ మీకు ఉందంటారు, కలిసి ఉండాలి, ధైర్యంగా ఉండాలి.
ఉంది ఉంది, కలిసి ఉండాలి, అందరూ కలిసి ఉండాలి.
ఓకే
సమాజంలో మనం అందరము కలిసి ఉండాలి. చాలా బాగుంది.
అమ్మా, మీరు చెప్పండి.
చాలా బాగుంది, చెప్పేది ఏం లేదు, అంతా బాగుంది. మేము ఇప్పుడు చూసినాం కాబట్టి బాగా అర్థమైంది. ఇన్ని రోజులు అసలు అర్థం కాలేదు, ఇప్పుడు మాత్రం మంచిగా అర్థమైంది.
Okay
మన అధికారం మన చేతులు అయితే 10 మందిని కలిసి
ఎప్పుడు ఎట్లుండాలి, ఏ మనిషి ఎట్లుండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి మొత్తం తెలిసింది.
okay
అందరం మంచిగా ఉండాలి. ఇది చూసి అన్న తెలివి రావాలి ఇప్పటి నుంచి.
okay okay.
బాగుంది.
అమ్మా మీరు చెప్పండి. అంటే మీరు గతంలో ఏమన్నా అంతకుముందు రియల్గా ఏమన్నా చూసి ఉన్నారా మీరు గతంలో?
ఏం చూడలే నేను, ఇప్పుడే ఫస్ట్,
తెలియదా? సినిమాలో చూసిన తర్వాత మీకు అర్థమైందా ఇంత జరిగిందా అని చెప్పి?
ఇప్పుడే చూసి ఇంత జరిగింది. మన పట్టుదల మన చేతులు ఉంటే అందరం ఒకటైతే ఏదన్నా సాధించగలుగుతాం.
ఓకే
నెత్తుకోబాట పోతే ఏం సాధించలేము, అంతేనా? ఇప్పుడు అందరూ ఒకటి, మన దేశం మనం కావాలి అని అనుకున్నారు, అది మన దేశం సాధించిండ్రు.
ఓకే.
మనం కూడా ఇప్పుడు అందరం ఒకటి ఉండాలి.